తెలుగుదేశం పార్టీని సాధించిన విజయానికి కారణం మదర్ రోడ్డు మహిళలు అని నేను గర్వంగా చెప్తున్నాను. నియోజకవర్గం మొత్తం మనల్ని ఆదరించింది, దానికి పునాది వేసింది తిరువూరు పట్టణం. ఆ తిరువూరు పట్టణంలో కూడా ఇరవై సంవత్సరాల తర్వాత తెలుగుదేశం జెండా ఎగరటానికి సంపూర్ణంగా మద్దతు ఇచ్చి నిలబడింది ఎవరు అంటే, ఆఖరికి పోలింగ్ రోజు ఆరు గంటలు, ఏడు గంటలు, ఎనిమిది గంటలు, తొమ్మిది గంటలు, పది గంటలు, పదకొండు గంటలు మన పదో వార్డులో పోలింగ్ ప్రక్రియ ముగిసి అధికారులు బయటికి వెళ్ళేటప్పుడు సమయం అర్ధరాత్రి ఒంటి గంట నలభై నాలుగు నిమిషాలైంది. అర్ధరాత్రి ఒంటి గంట నలభై నాలుగు నిమిషాలు. అప్పుడు కూడా మన మహిళలందరూ బూత్ దగ్గరే నిలబడి ఎన్ని ఇబ్బందులైనా, ఎన్ని బెదిరింపులు వచ్చినా, ఎన్ని గొడవలు జరిగినా కూడా ధైర్యంగా నిలబడ్డారు, మద్దతు ఇచ్చారు. మదర్ రోడ్డు ప్రజలందరికీ మళ్ళీ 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 పాదాభివందనాలు. ఇది విజయోత్సవ సభ కాదు, లేదా సెలబ్రేట్ చేసుకోవటానికో లేదా ఎవరినో విమర్శించడానికో పెట్టుకునే సభ కాదు. ఎన్నికలు అయిపోయిన తర్వాత ప్రచార సమయంలో ఎవరినైతే కలిసామో, ఎవరైతే మనకు మద్దతు ఇచ్చారో మళ్ళీ వాళ్ళందరినీ కలిసి ఒకసారి కృతజ్ఞతలు తెలియజేస్తూనే ఇంకోసారి వివరంగా వాళ్ళ సమస్యలు ఏంటో తెలుసుకుందామని వచ్చినప్పుడు, మొన్న మరదర మదర్ రోడ్ వచ్చినప్పుడు కొద్ది మంది కలిసినప్పుడు ఏం చెప్పానంటే, అందరినీ పిలవండి, భోంచేస్తూ మాట్లాడుకుందాం అన్నాను. అంతేగాని ఈ సభ మరి ఈ ఎన్నికల్లో వైసీపీ వాళ్ళు గెలుచుంటే ఎంత ప్రశాంతంగా మనల్ని పనిచేయించుకొని పనిచేసుకొని వాళ్ళ చెప్పండి. నేను తిరువూరులో ఇల్లు తీసుకొని గృహప్రవేశం చేస్తుంటే నా గృహప్రవేశం రోజు నా ఇంటి మీద దాడి చేశారు. వాలా సురేష్ అనేవాడు తాగొచ్చి నా ఇంటి ముందు దాడి చేశాడు, నా ఇంటి మీద దాడి చేశాడు. నా దగ్గర కూడా రెడ్ బుక్ ఉంది. అలాగే ఒకరోజు రాత్రి పది గంటల